ఒక్కరోజు ముందు మాకు ఇలాంటి పుట్టగొడుగులు కనపడి ఉంటే ఈ పుట్టగొడుగులతో మా ఇంట్లో పెద్ద పండగే చేసుకునే వాళ్ళము. ఈ రోజు మాకు అదృష్టం కొద్దిగానే ఉందనుకుంటా. రోడ్ సైడ్ అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఎవరో పుట్టగొడుగుల మీద ఉన్న తొడిమలను త్రుంచి పడేసినట్లు కనపడింది. ఎందుకు ఇలా ఈ పుట్టగొడుగులను త్రుంచి పడేశారని పక్కనే ఉన్న పొదల్లోకి వెళ్ళి చూస్తే మాకైతే అక్కడక్కడ కొన్ని పుట్టగొడుగులు అయితే కనపడ్డాయి. ఇవైతే చూడడానికి దాదాపు అన్ని విడుచుకుపోయినట్లు కనపడ్డాయి. ఈ పుట్టగొడుగులు భూమి లోపల నుంచి పైకి వచ్చేటప్పుడు తొలుత మొగ్గ దశలో అయితే ఉంటాయి. ఒక 3-4 గంటల్లోనే అవి మొగ్గ దశ నుంచి విచ్చుకుంటాయి. ఈ మొగ్గ దశలో ఉన్నప్పుడు పుట్టగొడుగులు ఎవరికైనా కనపడ్డాయనుకోండి, వాళ్ళకి మించిన అదృష్టవంతులు ఎవరు ఉండరు. ఇలా మొగ్గలుగా ఉన్నప్పుడు పుట్టగొడుగుల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మొగ్గ నుంచి విచ్చుకున్న పుట్టగొడుగులు 5-6 గంటల కన్నా ఎక్కువసేపు బయట ఉంటే వాటిలో అయితే పురుగులు చేరుకుంటాయి. ఇలాంటి పుట్టగొడుగులు అయితే అస్సలు బాగుండవు. మాకు కనపడిన పుట్టగొడుగులని దాదాపు అప్పుడే విచ్చుకున్నట్లున్నాయి. మాకైతే ఎక్కడ పురుగులు అయితే కనపడలేదు. రోడ్డు పక్కనే ఉన్న ముళ్ళ పొదల్లో ఈ పుట్టగొడుగులు అయితే చాలా ఎక్కువగానే వచ్చేసినట్లున్నాయి. కానీ ఈ ముళ్ళ పొద చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఎవరికి పుట్టగొడుగులు కనపడినట్లు లేదు. కేవలం ఈ అక్టోబర్ నవంబర్ నెలలో మాత్రమే ఎక్కువగా ఈ పెద్ద పెద్దగా ఉన్న పుట్టగొడుగులు అయితే కనపడుతూ ఉంటాయి. వీటినైతే మేము ఏనుగు పుట్టగొడుగులు అని అంటాము. మన ప్రమేయం లేకుండా సీజనల్ గా ప్రకృతిలో దొరికే ఇలాంటి పుట్టగొడుగులు తీసుకోవడం వల్ల హెల్త్ కి అయితే చాలా మంచిది. అట్లీస్ట్ సంవత్సరానికి ఒక్కసారైనా ఈ సీజనల్ గా దొరికే పుట్టగొడుగులను మేమైతే టేస్ట్ చేస్తూ ఉంటాము. దీపావళి పండుగ రోజున నేను చిత్తూరు మార్కెట్ లో అలా నడుచుకుంటూ వెళ్తుంటే రోడ్ సైడ్ ఒక ముసలావిడ కొన్ని పుట్టగొడుగులను అమ్ముతూ కనపడింది. దగ్గరికి వెళ్ళి చూస్తే అన్ని అవి ఏనుగు పుట్టగొడుగులే. చూడడానికి చాలా పెద్ద పెద్దవిగా ఉన్నాయి. సరే లేని దగ్గరికి వెళ్ళి కిలో ఎంతకిస్తావు అని అడిగితే 1000 రూపీస్ అని చెప్పింది. పర్లేదులే సరే ఒక కిలో పుట్టగొడుగులు ఇవ్వమ్మా అని అంటే ఆల్రెడీ పుట్టగొడుగులను ఎవరికో అమ్మేసినట్లు చెప్పింది. అంత డిమాండ్ ఉంటుందన్నమాట మా సైడ్ ఈ నేచురల్ పుట్టగొడుగులకి. మీకు ఎక్కడైనా ఇలాంటి నేచురల్ గా దొరికే పుట్టగొడుగులు కనపడితే కాస్ట్ ఎంతైనా పర్లేదు, ఒక్కసారి టేస్ట్ అయితే చేసి చూడండి. ఫైనల్లీ మాకైతే ఈ రోజు ఇన్ని పుట్టగొడుగులు అయితే కనపడ్డాయి. వీటిలో అయితే కొన్ని విచ్చుకుని ఉన్నాయి, కొన్ని అయితే మొగ్గలుగానే ఉన్నాయి. అదృష్టం కొద్దీ మాకైతే వీటిలో ఎక్కడ పురుగులు అయితే కనపడలేదు. ఇలాంటి మరిన్ని విలేజ్ బ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి.